Hi friends, welcome to haunted hours. ఈ స్టోరీ మా ఫ్రెండ్ ఫేస్ చేసిన యథార్థ సంఘటన. నా పేరు ప్రియాంక. మాది విజయవాడ దగ్గరలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు. మా ఊరిలో ఇంటర్ కాలేజెస్ లేనందువల్ల చాలామంది విజయవాడకి కానీ గుంటూరుకి కానీ వెళ్ళి చదువుకునేవాళ్ళం. నాతో పాటే 10th class వరకు చదువుకుంది నా బెస్ట్ ఫ్రెండ్ శ్రావణి. నేను అది చాలా క్లోజ్. మేము అనుకుని ఇంటర్లో ఒకే కాలేజ్, ఒకే హాస్టల్ రూమ్లో 2 ఏళ్లు కలిసి చదివాం. మేము 7 ఏళ్లుగా బెస్ట్ ఫ్రెండ్స్. ఇంజనీరింగ్లో మాత్రం శ్రావణికి హైదరాబాద్లో సీట్ వచ్చింది, నాకు విజయవాడలో సీట్ వచ్చింది. ఇద్దరం బాధపడ్డాం. కానీ కాల్స్ చేసుకోవచ్చు అని అనుకుని కాలేజ్లో జాయిన్ అయ్యాం. అనుకున్నట్టు రోజు కాల్స్ కాకపోయినా ఇద్దరం మెసేజెస్ పక్కా చేసుకునేవాళ్ళం, అన్నీ షేర్ చేసుకునేవాళ్ళం. అలా 1 ఇయర్ అయిపోయింది. మాకు హాలిడేస్ ఇవ్వటంతో నేను ఇంటికి వచ్చాను. ఆ విషయం శ్రావణికి కూడా చెప్పాను. తనకి ఇంకో 1 వీక్ పడుతుంది అని చెప్పింది. అలాగే 1 వీక్ తర్వాత ఇంటికి వచ్చింది. మేము ఎప్పట్లాగే ఫ్రీక్వెంట్గా కలిసాం, ఎన్నో మాట్లాడుకున్నాం. ఇంకో 4 రోజుల్లో నేను మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలి. అదే సమయంలో ఏమైందో తెలీదు, ఆ నెక్స్ట్ డే పొద్దున్న లేచి లేవటమే శ్రావణి ఉరివేసుకుని చనిపోయిందని న్యూస్ విని ఒక్కసారిగా నేను కళ్ళు తిరిగి పడిపోయాను. మా అమ్మ నాన్న నన్ను లేపారు. ఎంతో ఏడ్చాను. అసలు ఎందుకు శ్రావణి సూసైడ్ చేసుకుందో తెలీదు. ఒక లెటర్లో మాత్రం నన్ను క్షమించండి అమ్మ నాన్న అన్నయ్య అని రాసింది. అంతలా ఎందుకు ఈ పని చేసిందో ఎవరికీ అర్థం కాలేదు. మేము అన్నీ షేర్ చేసుకునేవాళ్ళం. శ్రావణి నాతో ఏ విషయం దాచిందో తెలీదు. నేను పిచ్చిదాన్ని అయిపోయాను. 1 వీక్ వరకు నార్మల్ అవ్వలేకపోయాను. అలాగే హాస్టల్కి వచ్చాను. కానీ నాకు శ్రావణియే గుర్తొచ్చేది. మా రూమ్మేట్స్ రోజు అడిగేవారు. సరే అని వాళ్ళకి జరిగిందంతా చెప్పాను. అప్పుడు నా ఫ్రెండ్ మరియు రూమ్మేట్ అయిన వాసవి ఇలా అంది, మీరు ఎవరూ భయపడనంటే ఒక విషయం చెప్తాను. ఏంటో చెప్పు, టెన్షన్ పెట్టకుండా అని అందరూ అన్నారు. ఇలా సడన్గా చనిపోయిన వాళ్ళు దయ్యాలుగా మారుతారంట. మీ ఫ్రెండ్ ఎందుకు చనిపోయిందో మనం Spirit Game ఆడి తెలుసుకుందామా అని అంది. అప్పుడు నేను అలా మనకు తెలుస్తుందా అని అన్నాను. ట్రై చేద్దాం అని అంది వాసవి. మీరు ఏమంటారు అని మిగతా ఫ్రెండ్స్ని అడిగింది. వాళ్ళు మాకు ఓకే, కొంచెం రిలాక్స్ అవుతుంది కదా ప్రియాంక, మాకు ఇలాంటివి ఆడటం ఫస్ట్ టైం అని అన్నారు. స్పిరిట్ గేమ్కి కావాల్సినవన్నీ మేము సిద్ధం చేసుకున్నాం. అన్ని లైట్స్ ఆఫ్ చేసేసాం. చుట్టూ సర్కిల్లా కూర్చున్నాం. చార్ట్లో అన్నీ రాసుకున్నాం. ఒక బుక్ పెన్ పక్కనే పెట్టుకున్నాం. దేవుడి ఫొటోస్ అన్నీ దాచేసాం. డోర్ లాక్ చేసుకున్నాం. ఇంకా స్టార్ట్ దగ్గర కాయిన్ మీద మా ఫింగర్స్ పెట్టాం. అందరూ spirit please come, spirit please come అంటూ మొబైల్లో శ్రావణి ఫోటో పెట్టుకుని పిలవటం స్టార్ట్ చేసాం. అందరం చేతులు పట్టుకుని కళ్ళు రెండు మూసుకుని చాలా కాన్సన్ట్రేషన్తో పిలిచాం. మాకు తెలియకుండానే ఆ కాయిన్ మూవ్ అయింది. మేము కళ్ళు ఓపెన్ చేసి కాయిన్ మూవ్ అయ్యే లెటర్స్ అన్నీ రాసుకున్నాం. అది ఎస్ I am in అని చెప్పగా క్యాండిల్స్ అన్నీ ఆరిపోయాయి.
ఆ చార్ట్ మొత్తం కాలిపోయి పొగలు వచ్చేశాయి. ఇది జరిగాక మా అందరికీ చాలా రోజులు అనీజీగా ఉండేది. ఎవరో మా రూమ్లో ఏడుస్తున్నట్టు అనిపించేది. అసలు ఆ స్పిరిట్ శ్రావణిదో లేదో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. శ్రావణి ఎందుకు సూసైడ్ చేసుకుందో కూడా తెలీదు. ఇప్పటికీ ఈ ఇన్సిడెంట్ నాకు మా ఫ్రెండ్స్కి అంతు చిక్కని mystery. Thank you. Please like, share and subscribe to our channel. Notifications కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.